నా మనసరసిలో ఆడెనిదే శివహంస, హైమవతి అను హంసి అండనుండగ మురిసి.
ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ. పరమ పవిత్రవంతమైనటువంటి ఈ కార్తీక మాసంలో ఏదో ఒకరోజు తప్పనిసరిగా వనభోజనం అనేటువంటిది చేయాలి. అసలు ఈ వనభోజనం వెనకాల దాగిన పరమార్థం ఏమిటి, సంప్రదాయబద్ధం ఏమిటి అని గనక ఆలోచన చేసినట్లయితే జన్మ జన్మాంతరాల పాపాలన్నీ కూడా వనభోజనం చేయటం వలన పోతాయి. ఎందుచేతనంటే వివిధ రకాలైనటువంటి వృక్షములతో కూడి అక్కడ గనక ఉసిరిక చెట్టు గనక ఉన్నట్లయితే ఆ ఉసిరిక చెట్టుకు పసుపు కుంకుమ వేసి పూజ చేసి సాలగ్రామం కనుక దొరికినట్లయితే ఆ సాలగ్రామాన్ని ఉంచి పూజ చేసి, లేక శివకేశవుల ఫోటోలను అక్కడ ఉంచి నమస్కృతాంజలు ఘటించి పూజ చేసి అందరూ కూడాను శివనామస్మరణ, విష్ణునామస్మరణ, దైవ సంకీర్తన చేసుకొని చక్కగా గనక ఆ వనభోజనం గనక చేసినట్లయితే ఆ వనభోజనం చేసేటప్పుడు కూడా తప్పనిసరిగా పనస ఆకు, పనస ఆకులో గనక వండినటువంటి పదార్థములన్నింటినీ కూడా ఉంచి చక్కగా భోజనం గనక చేసినట్లయితే వెయ్యి అశ్వమేధ యాగాలు చేసినటువంటి పుణ్య ఫలప్రదం ఈ కార్తీక మాసంలో ఎవరికైనా సరే వచ్చి తీరుతుంది. అందుచేతనే కార్తీక మాసంలో ఉపవాసంతో పాటుగా వనభోజనములు అనేటువంటివి కూడా ఏర్పాటు చేశారు మన భారతీయ సనాతన సంస్కృతి సంప్రదాయంలో. ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదించేటువంటి చిన్ని ప్రక్రియ వనభోజనంలో దాగి ఉన్నది.